హాయ్ హలో అందరికీ నమస్కారం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో బెస్ట్ రకాలు కనుక మనం చూస్తే మాత్రానికి 21,500 రూపాయల దానికైతే కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా 20,000, 20,500, 21,000 ఆ విధంగా కొనుగోలు అవుతున్నాయి. మీడియం కనుక చూసుకుంటే మాత్రానికి మీడియం రకాలు 18,000, 19,000, 19,500 ఆ విధంగా కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా మచ్చకాయలు కనుక మిక్స్ అయి ఉంటే మాత్రానికి ఈరోజు వచ్చేసి 16,500, 17,000 ఆ విధంగా కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి 21,600 రూపాయల దానికి అయితే నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా వరంగల్ మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి ఈరోజు 21,500 రూపాయలు అయితే నిర్ణయించడం జరిగింది. బెస్ట్ క్వాలిటీ కనుక మంచిగా ఉంటే మాత్రానికి ఈరోజు మాత్రానికి కొనుగోలు మాత్రానికి స్పీడ్ అనేది ఉన్నది. క్వాలిటీలో కనుక దమ్ముంటే మాత్రానికి రేటు కూడా మంచిగానే పడే అవకాశం అయితే ఎక్కువ శాతం ఉంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.